One of the top 5 కంటెస్టెంట్స్లో first finalist Kalyan అవ్వేందుకు తనుజ చేసిన ప్రయత్నం టవర్ టాస్క్లో ఎవరు కళ్యాణ్ని టార్గెట్ చేసినా నేను వాళ్ళు వదిలిపెట్టను అంటూ పడాఖండిగా అయితే చెప్తూ కనిపించేసింది తనుజ. అలానే టాస్క్లో గట్టిగా పర్ఫామ్ కూడా చేసింది. ప్రతి ఒక్కరు టవర్స్ని కూడా కూల్చేందుకు గట్టిగా ఆడింది. అలా బాల్స్ విసురుతున్న సమయంలో తనుజ హ్యాండ్ అయితే కాస్తంత ఫ్రాక్చర్ అవుతూ వచ్చేసింది. అలా హ్యాండ్ ఫ్రాక్చర్ అవ్వడం ఫైనల్ వరకు కూడా గివ్ అప్ ఇవ్వకుండా కళ్యాణ్ని సపోర్ట్ చేస్తూ ఆట ఆడడంతో కళ్యాణ్ చాలా ఇంప్రెస్ అయిపోవడంతో పాటు ఎమోషనల్ కూడా అయిపోయాడు. ఇక తనుజ హ్యాండ్ కూడా బాగా అయితే ఫ్రాక్చర్ అయింది. ఇక వెంటనే మూతమ్మని చెప్పడంతో ఆ మూవ్ స్ప్రేని అయితే తనే స్వయాన అయితే తనుజకి స్ప్రే చేస్తూ అలానే కాస్తంత ప్యాంపరింగ్ చేస్తూ వచ్చేసారు. ఇక తనుజ కూడా ఇంత పెయిన్ ఉంటున్నప్పటికీ ఎందుకు ఆడావు అని అంటే నాకు నిన్ను టాప్ 5లో చూడాలని ఖచ్చితంగా ఉంది, నువ్వు ఫస్ట్ ఫైనలిస్ట్ అవ్వాలని అనుకుంటున్నాను, ఈ ఛాన్స్ నీకే దొరకాలని కోరుకున్నాను అంటూ తనుజ చెప్పిన మాటలకి కళ్యాణ్ అయితే తను ఇన్ని రోజులకు పెట్టిన ఎఫర్ట్స్కి తనుజ కూడా అది రిటర్న్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. టికెట్ టు ఫినాలి రేస్లో ఫైనల్గా తనని సపోర్ట్ అందిస్తూ. ఇక్కడ రీతు అయితే చాలా ఎమోషనల్గా ఉంటుంది. రీతు డెమోన్ని చూస్తే చాలామంది ఎమోషనల్ అవ్వచ్చు అని చెప్పుకోవచ్చు వాళ్ళిద్దరి పేరుని. ఇకపోతే ఇక్కడ కళ్యాణ్ అయితే కాస్త డిస్టర్బ్గా ఉంటాడు టాస్కుల వల్ల. ఇక ముగ్గురు కూడా టాస్క్లు ఆడి డిస్టర్బ్గా ఉండడంతో ఇమాన్యుయల్, రీతు, కళ్యాణ్ వీళ్ళు ముగ్గురికి మంచి బూస్టప్ ఇస్తూ నవ్వుతూ అయితే టాస్కుల విషయం అక్కడితో వదిలేయండి, ఇకపై నుండి మనం గేమ్స్ పక్కన పెట్టి మనందరం కలిసి ఉందాం, ఉన్న 2 వారాలు ఎవరుంటారో ఎవరు వెళ్ళిపోతారో మనకైతే ఐడియా లేదు కాబట్టి అందరం మింగలై ఉందామంటూ చెప్పడం, అలానే హౌస్ మేట్స్కి టీ చేసి ఇవ్వడం చాలా వరకు ఫన్ చేస్తూ క్రియేట్ చేస్తూ ఉంది ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ని. ఇక కళ్యాణ్ కూడా చాలా ఇంప్రెస్ అయిపోతాడు తనుజ విషయంలో. తనుజ హ్యాండ్ ఫ్రాక్చర్ కావడంతో తిండి నుండి ప్రతిదీ కూడా ఆ రోజంతా చూసుకుంటూ కనిపిస్తున్నాడు తనకి ప్యాంపర్ చేస్తూ.